Hi, welcome to the Indian Fire Brand T V. Telugu film producers council అంటే ఏంటి? తెలుగు వాళ్ళు అందరూ, వాళ్ళు తెలంగాణ వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ, tamil వాళ్ళ అని కాదు. తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు తెలుగు సినిమాలు తీసున్న వాళ్ళు అయి ఉండాలి. అక్కడ ప్రసన్న కుమారి సెక్రటరీ ఎవరో అతను బాలకృష్ణకి బంధువు కూడా అవుతాడు. అతను ఎప్పటి నుంచో అలా చేస్తున్నాడు యాక్చువల్గాను. సో ఈ మధ్యన ఒక అక్కడ మా పనులన్నీ చేసి పెట్టి రఘు అని చాలా ట్రాజెడిక్గా చనిపోయాడు ఆయన. నా నాదే చాలామంది పనులు పాపం వాట్సాప్లో చెప్పగానే చేసి పెట్టేవాడు అతను. I'm very sorry for it. My condolences to his family. I rest I wish his soul rest in peace. అక్కడికి తెలంగాణలో ఒక అతను సీనియర్, నా పేరు ఏదో ఉంది, జనరల్గా పేర్లు కూడా ఎందుకు చెప్పాలంటే తెలంగాణలో ఎవరి మీద ఆయన చెప్తుంటే మన మహా టీవీని కొట్టినట్టు, అక్కడ కొట్టినట్టు, ఇలా కొట్టినట్టు అలా చేస్తున్నారు. తప్పు అది యాక్చువల్గా. మీకే మీకే యాక్చువల్గా అది బెడ్స్ కూడదు. ఏ పార్టీ వాళ్ళు చేయించారు నేను చెప్పను, కానీ నాకు తెలుసు కానీ చెప్పను. అక్కడికి ఒక సీనియర్, ఒక జర్నలిస్ట్ ఒక అతను ఉన్నాడు అని, ఒకప్పుడు జర్నలిస్ట్ అట, ముసలాయనలా ఉంటాడు. ఆయన కొన్ని కొన్ని వీడియోలు నాకు ఐదారు సంవత్సరాలను చూస్తాను, బాగుంటాయి యాక్చువల్గా, రకరకాల ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి, తెలియని విషయాలు, ఎవరెవరు ఎలాగా పాలిటిక్స్లో ఎలా పైకి వచ్చారు, ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారు, అవన్నీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు సడన్గా మరి ఎవరైనా డబ్బులు ఇచ్చారో ప్రేరేపించారో ఇప్పుడు వచ్చి తెలంగాణ ఆంధ్ర వివాదం పట్టుకొస్తున్నాడు. ఇది ఎవరో చేస్తున్న డ్రామా అనమాట. మీరు అలా చేసినంత మాత్రాన్ని ఇక్కడ ఎవరు జడిసిపోటు ఇక్కడ. Number one. Number two, Telugu film producer కౌన్సిల్కి వచ్చి నేను అక్కడికి వచ్చి నిన్న మనం ఓటేసాను దిల్ రాజుకి. దిల్ రాజు ఎవడో తెలంగాణ వాడేనా? నేను అక్కడికి వచ్చి మా ఫ్లాట్లోనే ఉండే సి కళ్యాణ్కి ఒక దాంట్లో ఓటేసి, ఒక మెయిన్ వీళ్ళిద్దరికి పోటీ పడుతున్న దాంట్లో దిల్ రాజుకి వేసాను. సక్సెస్ఫుల్ ప్రొడ్యూసరు, మాకంటే యంగ్. అప్పుడు అతనే అప్పుడే నా దగ్గరికి వచ్చి ఎక్కడ బోల్డంతమంది జనం, అక్కడ జనంలో వచ్చి నేను ఫిల్మ్ స్కూల్ స్టూడెంట్స్ కూడా చూస్తానని తీసుకెళ్ళాను. అక్కడికి వచ్చి oh I'm great fan of Kokila అంటే నీ వయసు ఎంత నేను అడిగాను. సో నేను మీకే ఓటేసి వస్తున్నాను అన్నాను. అప్పుడే ఈ మాత్రం పరిచయం లేకపోయినా కూడా జనరల్గా ఓటు వేయడానికి వెళ్ళాను. అక్కడికి అందరూ మన దగ్గరికి వచ్చి అడగాలని అనుకోను, ఏదో ఫోన్ చేసి చెప్తారు అంతే. అటువంటి అక్కడికి వచ్చేసి ఎవడో స్టూపిడ్ ఫెలో వచ్చి ఇక్కడ మా తెలంగాణ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినట్టు బొమ్మ ఎందుకు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు, పెట్టారు, మొత్తం అంతా నింపేయి. నువ్వు సెపరేట్గా తెలంగాణ సెపరేట్ పెట్టావు, తెలంగాణ ఫిలిం ప్రొడ్యూసర్ కూడా పెట్టు పెట్టి మొత్తం అంతా పెట్టేయండి ఇక్కడ. తర్వాత మీరేట ఇక్కడికి వచ్చింది తెలంగాణ chandrababu నాయుడిని చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తిడతావు. ఎవడరు నువ్వు, వాడి కాలు గోళ్ళకి మారవు నువ్వు. chandrababu నాయుడు తిడతావేటి నువ్వు, ఎవడు తిట్టమన్నాడు? ఇదంతా ఎవరో ఇక్కడున్న సీఎం మీద కోపంతో ఎవరో వేరే వేరే వాళ్ళు చేయిస్తారు, తప్పది. బూతులు మాట్లాడిస్తే నువ్వు ఫేమస్ అయిపోతే చాలామంది బూతులు మాట్లాడతారు అమెరికా నుంచి. అదే chandrababu నాయుడు తిడతాడు, అదే pawan kalyan తిడతాడు, అదే మీ కేసీఆర్ కేటీఆర్ వాళ్ళందరూ కూడా పిఎంని కూడా తిట్టేప్పుడు ఏమైంది ఫైనల్గాను? So don't talk nonsense. అంచేత ఆంధ్ర తెలంగాణ వివాదం ఎందుకు పట్టుకుంటూ సినిమా ఫీల్డ్కి భాషాభేదం ఉండకూడదు, కులభేదం ఉండకూడదు, ఉండదు అయినా కూడా, అండ్ ఆల్సో రిలీజియన్ భేదం ఉండకూడదు. ఒకప్పుడు తెల మన మా ఫిల్మ్ ఛాంబర్లోనే ఈ క్యాస్ట్ మీద కొంచెం వాళ్ళు వేస్తున్నారని నేను వెళ్ళి తిట్టివాడిని కూడా, చాలా వాళ్ళందరికీ తెలుసు ఆ విషయం. కమ్మ కాపులకు మధ్యన వాళ్ళ యొక్క పోస్టర్లు పెట్టుకోవడంలో, కమ్మ హీరోలు వేయటం వల్ల నేను రెండు చాలాసార్లు ఇక్కడ హైదరాబాద్ మెడ్రాస్లో ఉన్నప్పుడు కూడా నేను ఈ వివాదం పట్టుకొచ్చి don't do this అని చెప్పేవాడిని అనమాట. అందరూ పెట్టండి, రామారావు పెడుతున్నప్పుడు ఎస్వి రంగారావు కూడా పెట్టండి అన్నట్టుగా అనేవాడిని అనమాట. నాగేశ్వరరావు గారు పెట్టినప్పుడు కూడా పెట్టండి. అందరూ మంచి మంచి కమర్షియల్ సినిమాలు యాక్ట్ చేశారు కాబట్టి. ఇప్పుడు వచ్చి తెలంగాణ ఎవరో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చి పెట్టి పెడతారు, ఆల్రెడీ ఉందట, ఇంకా పెద్ద పెట్టమని పెట్టండి. ఆరు మీరు సెపరేట్గా కూడా film chamber పెట్టారు. నేను యాక్చువల్గా అందులో జాయిన్ అవుదాం ఉన్నాను సరదాగా, అందులో కూడా ఎంత కట్టవలసి ఉంటే యాభై ఆరు వేలు కట్టవలసి కట్టి తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో కూడా తెలంగాణ ఫిలిం ప్రొడ్యూసర్ ఏమైనా ఉంటే అక్కడ కూడా జాయిన్ అవుదామని మొన్నే అనుకున్నాను నేను. సో అది పెద్ద ప్రాబ్లంలోకి రాలేదో, వాళ్ళు కట్టకో, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏదో విధంగా ఆంధ్ర వాళ్ళని గొడవ పెట్టాలి. ఏం పెట్టి ఏం చేస్తారు మీరు? కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంది ఢిల్లీలో. You must understand that. ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు, మీరు మీరు కాదు శాసించేది, మీరెవరు శాసించడానికి అంటున్నాను. నువ్వు ఇక్కడ ఆస్తి కొనుక్కోకూడదు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎలాగంటారు మీరు? పరభాష పర్ల పార్లమెంట్ అది బుద్ధి లేదు, వయసు వచ్చింది నీకు, ఎవరు నువ్వు? chandrababu నాయుడు వల్ల ఎంత అయిందట, chandrababu నాయుడు వల్ల ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చింది, ఒక స్వరూపం వచ్చింది. లేకపోతే నైజాంలో ఉన్న వాళ్ళకి జనాలకి chiranjeevi అంటే ఎవడో తెలియదు, రామారావు అంటే ఎవడో తెలియదు. అప్పుడు ఆ రోజుల్లో క్యాండిడ్ కెమెరా పట్టుకెళ్ళి చెప్తే అంతటి జ్ఞానం లేని వాళ్ళని ఈ telugu వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, నీకు ఒక్కడిగా ఉంది ఎడ్యుకేషన్. ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేయి, ఎవరికి ఎడ్యుకేషన్ ఉందో తెలుస్తుంది. తెలంగాణ ఆంధ్ర వివాదం పట్టురాకు నువ్వు, నువ్వు కానీ వెనకాల ఉన్నవాళ్ళు కొట్టేయడానికి వెళ్ళిపోతారు ప్రసన్న కుమార్ని. ఆహా, చాలా ఉందన్నమాట అయితే మీకు. What are you talking? Yeah, ఎవడైనా డబ్బులు ఇచ్చాడు నీకు, లేకపోతే అంతలా ఎందుకు గుర్తు మాట్లాడుతావు? ఆ తర్వాత ఎవరో శ్రీనివాస్ యాదవ్ ఎవరో వచ్చాడు, అతనికి ఎలా మాట్లాడ అర్థం అవ్వట్లేదు, అగండి అగండి అంటున్నాడు అతను. So not correct. మీరు ఒక పార్టీకి కొత్త ఆధిపత్యం డబ్బులు తిన్నారనుకోండి, అలా ఉండండి, అది వేరే వారికి రాజకీయం చేయండి, సినిమాలో చేయకండి. సినిమా అనేది డబ్బుతో కూడుకున్న కళారంగం, ఏ భేదాలు ఉండకూడదు. నాకు ఏ భేదం మామూలుగా కూడా రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు కూడా ఏ భేదం ఉండకూడదు. నాకు ఎవడో ఫోన్ చేసి చెప్పాడు, తెలంగాణలో వాళ్ళు వీళ్ళు గొడవ పెడుతున్నారు, మహా టీవీ మీద గొడవ పెడుతున్నారు, వాళ్ళ మీద పెడుతున్నారు, పెడితే పెడతారు. ఇప్పుడు ఏం చేయమంటామంటే మీరు కొంచెం తెలంగాణ గురించి మాట్లాడద్దంటే, తెలంగాణ గురించి మాట్లాడకుండా ఎలా ఉంటాను? నేను ఇక్కడే బతుకున్నాను, ఇక్కడే భోజనం చేస్తున్నాను, ఇక్కడ నాకు ఆస్తులు కూడా కొనుక్కున్నాను, మహారాష్ట్రలో కూడా కొనుక్కున్నాను, బెంగళూరులో కూడా కొనుక్కున్నాను. What is there? నేను kannada గురించి ఎవరు అన్నారని నన్ను అడగమన్నారు. నిజంగా తప్పు అయితే క్షమించమని అడిగాను, అంతే తప్పితే what is all this? అక్కడికి వచ్చి chandrababu నాయుడిని అమ్మలా వాళ్ళ మీద తిడుతున్నాడు వాడికి బుద్ధి లేదా నీకు? లేరా?
ఏడా తిట్లేటి సన్నాసి, you cannot scold like that. ఒక chief minister of Andhra Pradesh state పట్టుకుని దీన్ని డెవలప్ చేశాడు. యాక్చువల్గా మీరు ఏమన్నా అనకపోయినా కూడా ఇక్కడంతా ఎన్ని రియల్ ఎస్టేట్ బాగుంటానికి కారణం chandrababu నాయుడు గారే. నేను ఎవరి పార్టీ కదే, నేను కూటమి కాదు, జగన్ కాదు. ఒకప్పుడు ఎవరైతే గవర్నమెంట్లో ఉన్నారో నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, వాళ్ళని చేయనివ్వాలి. వాళ్ళని అందులో సింహాసనం మీద కూర్చున్న వెంటనే ఇది చేయట్లేదు అది చేయలేదు, టైం ఉండాలా? రేవంత్ రెడ్డి గారికైనా, అక్కడ కూటమికైనా, పవన్ కళ్యాణ్కైనా, chandrababu నాయుడుకైనా, అన్నీ చూసుకునే ఎవరు lokesh బాబుకైనా, వీళ్ళందరికీ టైం ఉండాలి కదా. కొంత ఇవ్వకుండానే ఇలాగా చేసేస్తారు మీకు. అది ప్రజల కోసం చెప్తున్నది ఈ సెంటెన్స్. ఎక్కడికి వచ్చి ఫిలిం ఛాంబర్కి వచ్చి, film chamber మీకు ఉంది, అక్కడ పెట్టుకోండి. తర్వాత బూ బూత్ సినిమాలు చేస్తారంటే నువ్వేటో చెప్పడానికి సెన్సార్ని అడుగు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడుగు, అటువంటి సినిమాలు సెన్సార్ చేయదు, అటువంటి సినిమాలు రిలీజ్ చేయకూడదని పెట్టు. తెలంగాణ రిలీజ్ చేయకుండా పెట్టి చూద్దాం. నువ్వు చేయి, తెలంగాణలో రిలీజ్ అవ్వకుండా చేయి చూద్దాం. Competition Commission of India twenty five crores punishment ఇచ్చింది ఫిల్మ్ ఛాంబర్కి ఇలా మాట్లాడినందుకే, ఒక mani ratnam సినిమాకి, రిలయన్స్ వాళ్ళది. సో don't ఇగ్నోరెంట్గా మాట్లాడకండి. ఇక్కడ ఇక్కడున్న తెలంగాణలో ఉన్న రాజకీయవేత్తలు గొప్ప పీర్లు సుర్లు గురించి తీయాలట. నువ్వు చెయ్యి, క్రౌడ్ ఫండింగ్ పెట్టి తీస్తాను కదా, నీకు ఎంత ఫండింగ్ వస్తుందో చూస్తాను. సినిమాతో వేళకోళంగా ఉందా? ఈ రోజు సినిమా తీయాలంటే ముప్పై నలభై కోట్లు అవుద్ది. అందులో బయోపిక్ చేయమని ఎవరో వచ్చారు నాకు. అతను kannada లో పుట్టి రైల్వే వ్యవస్థనంతా మార్చిన ఒక మంచి scientist cum engineer, top engineer అయినా నోబెల్ ప్రైజ్ విన్నర్. అటువంటి ఇంజనీర్ మీద తీయమంటే నేను మెల్లిగా ఎందుకు తప్పించుకున్నానంటే ఆయన గురించి ఇంకా బాగా తెలియాలి, తెలియకుండా ఇష్టం వచ్చినట్టు చేసే డైరెక్టర్ని కాదు నేను. అయినా కూడా చదువుదాం దాని గురించి అంటే పాపం ఎవరైతే పంపించారో వాళ్ళే నాకు మళ్ళీ అన్నీ పంపించారు. వాళ్ళ మీద తీయాలని ఉంది, అతనికి ఏముంది, మా దగ్గర అది మూడు నాలుగు కోట్లే ఉన్నాయంటే దాంతో అవ్వదు, చూద్దాంలే. నిజంగా అంత తీసే తీ నిజంగా తీసే అంతటి గొప్ప బయోపిక్ అది యాక్చువల్గా మంచి inspiration for the young engineers అనమాట. సో ఆ తర్వాత చెప్తాను వేరే వీడియోలో. ఇక్కడ వచ్చి మీరు ఇటువంటి సినిమాలు ఎందుకు తీరు అంటే నువ్వు తీ, నువ్వు తీ, నీ తూవే, నువ్వును మీ ఫండ్ కలెక్ట్ రైజ్ చేస్తున్నారు చెయ్యి, నీకు ఎంత ఫండ్ రైజ్ చేద్దాం చూ చేస్తావు. ఇక్కడ ఊ అంటావా ఊ అంటావా, బాహుబలి అయ్యే కావాలి, వందేసి కోట్లు రెండు వందేసి కో రెండు వందల కోట్లు సినిమాలు. నువ్వు మీ మీ వాళ్ళ గురించి మా వాళ్ళ గురించి అయినా దేశంలో ఎవరి గురించి అయినా తీయాలంటే నీకు అంత సరదాగా ఉండి తీ, నువ్వు తీయించు, మీ గవర్నమెంట్ తీయించు. నేను ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఆంధ్ర తెలంగాణ డ్రామా ఆడమన్నారో వాళ్ళతో తీయించు, ఉంటుంది కదా, తినేసిన డబ్బులు ఉంటాయి కదా, తీయండి, నా దగ్గర రండి నేను తీస్తాను, ఆ చరిత్ర అంతా చెప్తానే. అంతేగాని నువ్వు అక్కడికి వెళ్ళి chandrababu నాయుడు తిడతాబట్టి రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి అడుగుపెట్టు, లోపల కూడా రానివ్వరు నీ ముఖం చూస్తేనే. రామోజీరావు నీ ఇక్కడ కట్టుకున్నాడు ఒక వెయ్యి కోట్లు, అది మూడు కో మూడు వేల కోట్లు వర్త్ ఇప్పుడు అది. నువ్వు చేసేయగల వాళ్ళు ఏం చేసేయగలవు నువ్వు? తెలంగాణ అంతా వెళ్ళిపోతారు అక్కడికి. Don't wag your tail, తోక ఆడించకండి, కట్ చేస్తారు, తప్పది. అసలు తెలంగాణ ఆంధ్ర వివాదం పెడితే సినిమా ఫీల్డ్కి, సినిమా ఫీల్డ్ అనేది ఇది ఒక కళారంగం, డబ్బుతో కూడుకున్న కళారంగం, ఒక expensive art kind of film ఫీల్డ్ ఇది. అటువంటి దగ్గరికి వచ్చి నువ్వు ఇది లేదు ఇది లేదు మీరు ఇటువంటి సినిమాలు తీస్తారని ఫిలిం ఛాంబర్లో అడగటువంటి నువ్వు ఎంత ఇగ్నోరెంట్ అర్థమవుతుంది. Ignorance is bliss. నువ్వు ఎంత ఇగ్నోరెంట్ ఫిలిం అర్థమవుతుంది, నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత స్థావట్లో అర్థమవుతుంది. అక్కడికి వచ్చి ఆండ అడిగితే ఆడేస్తాడు ప్రసన్న కుమార్ గారు, ఏమంటాడు అతను? అందులో మెంబర్షిప్ ఒక సినిమా తీస్తే సెన్సార్ సర్టిఫికేట్ పట్టుకెళ్తే ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో మెంబర్ అవుతాం. ఫిలిం ఛాంబర్లో బ్యానర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి దానికి ఒక యాభై అరవై వేలు ఖర్చు అవుతుంది. టైటిల్కి పదిహేను వందలు, దీనికి ఒక పాతిక వేలు నలభై వేలు. వేరే చోట్ల ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ బిల్డింగ్ కట్టాలి ఈ బిల్డింగ్ కట్టాలని అడుగుతారు కర్ణాటకలో అయితేనే. అంటే ఇవన్నీ తెలుసుకోకుండా మాట్లా ప్లస్ స్టేట్ విడిపోయింది, ఓకే. ఎవరు ఇచ్చారు మీకు? ఇందిరా సోనియా గాంధీ ఇచ్చింది. ఆవిడకి ఏం చూపించారు మీరు? బ్యాక్ తిరిగి చూపించారు, తెలియదు అయినని. ప్లస్ చదువుకున్న వాళ్ళు లేరట, వీళ్ళు తెలంగాణ ఒక్కడే ఉన్నారు చదువుకున్న వాళ్ళు, ఆంధ్రాలో లేరా? Go to U S, go to other countries, అక్కడ ఉన్న richest educated people everybody is Telugu Andhra people. For your kindest information, Hyderabad develop అవడానికి కారణం నైంటీ పర్సెంట్ ఆంధ్ర పీపుల్. ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి సెపరేట్ చేయమన్నారు. సో ఎంత ఈ గొడవ ఎందుకని చెప్పేసి సోనియా గాంధీ ఇస్తే ఆవిడ ఇచ్చేశారు. ఇంకా అంతకంటే ఏంటి? సో ఇక్కడ ఎలా మాట్లాడారు, పలానా వాళ్ళు మాట్లాడించారు, నేను అన్న నా నోటితోటి ఇది అందరికి ఈ డ్రామాలు ఆపండి. సినిమా ఫీల్డ్కి వస్తారంటే మీరు ఒక ఛాంబర్ పెట్టుకున్నారు, అక్కడ మెంబర్షిప్ అడగండి. ఎక్కడికి వచ్చి అక్కడ మాట్లాడేటువంటి వాళ్ళు, ఇది ఆంధ్రాది కాదు, తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ అంటే అందరూ తెలంగాణ వాళ్ళు ఉంటారు, tamil ఉంటారు, kannada ఉంటారు. తెలుగు సినిమా తీయడానికి వచ్చిన ఎవడైనా అక్కడ మెంబర్షిప్ అవుతాడు, ఊరికనే కాదు ఇది. లక్ష రెండు లక్షలు కట్టాలి అక్కడ. తర్వాత you will get an insurance benefits. Film chamber కూడా అలాగే, ఎక్కడైనా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రొడ్యూసర్ కానీ ఇటుగా డబ్బులు ఎగ్గొడితే అక్కడ కూర్చోబెట్టి పంచాయతీ చేసి అతను న్యాయం చేయడం కోసం film chamber of commerce అని పెట్టారు. South Indian film chamber of కామర్స్లో ఒకప్పుడు తెలంగాణ లేదు, తెలంగాణ మొన్న వచ్చింది. ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మీరు వెళ్ళి మేము చేరతామంటే చేరారు, మీరు చేరడానికి పోండి అంటాడు. అది వేరే. South Indian film chamber of commerce చెన్నైలో ఉంటుంది, అది ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ ఫిల్మ్ ఛాంబర్ అంటే అందరూ ఉండొచ్చు. ఈ తెలంగాణ సెపరేట్ అవుతుందని ఊహించారు వాళ్ళు, అందరూ ఉంటారు. తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్ని పెట్టడమే చాలా great. Telugu can be Telangana, Telugu can be Kerala, Telugu can be Andhra. What is there in that? మీరు ఎందుకు ఫీలింగ్ పట్టుకొస్తున్నారు? నువ్వు పెట్టేసినంత మాత్రం వర్కౌట్ అయిపోతుంది అనుకున్నావా? ఏం అవ్వదు, ఎవడో జడవడు ఇక్కడ, ఏమీ ఓకే అవ్వదు. There is Supreme Court, there is one something called Competition Commission of India. అక్కడ అడిగితే చెప్తారు. నీకు ఇగ్నోరెన్స్గా ఉండి నీకు తెలియకపోతే అక్కడ వెళ్ళి అడుగు, నువ్వు నీ సహచరులు కొట్టేటానికి వెళ్ళిపోతున్నారు. ప్లస్ chandrababu నాయుడు నువ్వేం మాట్లాడావు, నువ్వు ఏమన్నా నువ్వు you take back that and kindly apology. ఏం మాట్లాడుతున్నావు? అది కాలి గోటుకు బాలం. నువ్వు జర్నలిస్ట్, వాడు జర్నలిస్ట్. నీకు జర్నలిస్ట్కి ఎత్తుకెళ్ళి ఎత్తుకు తెలిస్తే నువ్వు అక్కడికి వెళ్ళి అలా గొడవ పెడతావా? film chamber బిల్డింగ్కి మూడు అంతస్తులో ఉంటుంది అది. ప్రొడ్యూసర్ కౌన్సిల్కి వెళ్ళిపోయి కొట్టేయడానికి వెళ్ళిపోతున్నారు. నలుగురు కలిస్తే చాలు, ఆహా పెద్ద అప్పరవరు. వాళ్ళకి తెలియదా తలుకురికి నలభై మంది తెచ్చి మిమ్మల్ని ఏం చేయాలనేది? Don't do that. అది you should not fight చేసుకోవడం స్థలం అది. It's a film కళారంగం అది, డబ్బుతో కూడుకుంది కాబట్టి నువ్వు చెప్పిన సినిమాలు ఎవడు తీయడు, ఎవడు తీయడు. మేము అసలు తీయము, నువ్వు తీసుకో.
మీకు కొంత వీరులు సూర్యుల గురించి తీసుకోవా నువ్వు. నేను ఎవరైతే పంపించానో వాళ్ళ సినిమా తీయమను, నా దగ్గర పంపితే మా నా శిష్యుని పంపిస్తాను కూడా డైరెక్ట్ చేయమని. Do not wag your tail. But పెద్ద సిస్టమేటిక్గా మాట్లాడేస్తున్నాడు. Let us go to the Delhi Competition Commission of ఇండియాలో, then that will go to Prime Minister office. Not correct what you are doing is. Do not do this. అసలు భాషా భేదం, కుల భేదం, మత భేదం తీసుకురాకండి. ఒకప్పుడు నేనే అక్కడ కులభేదంగా ప్రవర్తించేవారు ఎక్కడ ఫిలిం ఛాంబర్లోనూ అటు కమ్మాస్. ఇవి చేయకండి బాబు, కాలం మారింది, రోజులు మారినాయి, ఆ రోజులు పోయినాయి, అంచేత మారండి, ఉండండి, I mean మారండి, తెలుసుకోండి అని చెప్పింది నేనే అక్కడ చాలాసార్లు చాలాసార్లు అపోజ్ అపోజ్ చేశాను కూడా. వాళ్ళకి విపరీతమైన ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు అది పోయి తెలంగాణ ఆంధ్ర వివాదం కొత్త రకం అన్నమాట. మీరు ఏదో పెట్టుకున్నారు, అక్కడ రమ్మని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరి మీకు మూతి మీద మీసం ఉన్న వాళ్ళు అయితే తెలంగాణ బిడ్డలు అయితే ఇక్కడికి వచ్చి చేసుకోండి. ఎంతమంది చేసుకుంటో చూస్తాను, చేసుకున్న వాళ్ళు ఎంతమంది సినిమాలు తీస్తారో చూస్తాను, ఇప్పటివరకు ఎంతమంది సినిమాలు తీసారో కూడా చూస్తాను. నువ్వు ఇన్ని చెప్తున్నా దిల్ రాజే ఆ మెంబర్కి అయితే ఈ తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ ఛాంబర్ మేము వెళ్ళి ఓటేసాం మొన్నే. అప్పుడే నాకు మొట్టమొదటి పరిచయం అయ్యాడు. అంతకుముందు దిల్ రాజు నా సినిమాలు వ్యాపారం కూడా చేసి పెట్టాడు ఇతను, గిరిరాజు అన్న అతను ఒకప్పుడు చేసి పెట్టడానికి ట్రై చేశారు ఇప్పుడు నైన్టీన్ నైంటీ ఫైవ్లో. తర్వాత మొన్నే వచ్చి నాకు మీ సినిమా అంటే చాలా ఇష్టం అని కలిశాడు. అతని మీద నించున్నవాడు పక్క ఆంధ్ర, నేను అతనికి వేసాను ఓటు. ఇంకా అందుకంటే ఏంటి ఆ భేదాలు ఏదో ఎందుకు డ్రామా, మీకు ఒక సొంత లబ్ధి కావాలి, ఇంక వేరే గతి లేదు, అన్నింటిలోనూ చిక్కున్నారు, అన్ని స్కామ్స్లోనూ. అంతే, ఒక గవర్నమెంట్ వస్తే అంతకుముందు గవర్నమెంట్ని స్కామ్ చేస్తారు, మీరు మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తే మీరు వచ్చిన తర్వాత ఆన్ చేయొచ్చు. అంతేగాని అది పొలిటికల్ గేమ్ ఆఫ్ లైఫ్లో వెళ్తూ ఉంటుంది. ఇది వచ్చి సినిమా ఫీల్డ్ ఎందుకు పట్టున్నారు? లోకుగా దొరికారన్నా, లోకుగా దొరికితే సినిమా ఫీల్డ్ పడిపోతారా? అది ఆంధ్ర వాళ్ళు అనుకుంటా అంటేనే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఏడు ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కాదా, తెలంగాణ వాళ్ళు కాదా, అలా అంటే ఎంతసేపు పడుతుంది? తెలుగు వాళ్ళు అందరూ ఒకటి అని అనుకోవాలి. కానీ ఆంధ్ర వాళ్ళు ఏడు ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళే వచ్చి డెవలప్ చేశారు ఇది, అర్థమైందా? ఆంధ్ర వాళ్ళే యుఎస్ గిఎస్ ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర వాళ్ళే డెవలప్ చేస్తున్నారు, చేస్తారు, చేయబోతారు. They are the richest people for your kind information. So do not wag. అని తెలియదు, చదువుకోలేదంటే మీరు ఒక్కరు చదువుకున్నారండి, మేమంతా గౌరవం చదువుకున్నాం చిన్నప్పటి నుంచి అందరూ చదువుతారు, అందరూ మా పల్లెటూరులోనే ఉంటారు గోల్డ్ మంది doctors. There are so many people around Indian around Rajahmundry east and west గోదావరిలో. ఎవడో ఎవరిని అంటున్నావు నువ్వు చదువుకోలేదని? ఎవరిని అంటాకు ప్రయత్నిస్తున్నావు నువ్వు? నువ్వు నీ వెనకాల చూసుకో గులుగుంజ పూసలాగా. Do not criticize us, you don't have any bloody right to criticize us. అక్కడికి వెళ్ళిపోయి కొట్టేసాడు వెళ్ళిపోతారు ప్రసన్న కుమార్ని, chandrababu నాయుడిని. ఏం మాట్లాడు, అరే వీడియోలు బ్యాక్ వెళ్ళి తెలిసి అర్థమవుద్ది. Don't do this.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ Geetha Krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.